ఇది ఇద్దరికి చెరొకటి అన్న, బావగారికి బావ ఇద్దరికి చెరొకటి.
శుభ సాయంత్రము. శ్రీ శ్రీ కీర్తిశేషులు మధు గుండయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ మనవనికి కూడా ఈరోజు ముని మనవనికి ఎవరు అన్నప్రాసన మనవని కొడుకు అన్నప్రాసన శుభ సందర్భం పురస్కరించుకొని గుండయ్య గారి సతీమణి లక్ష్మ గారు మరియు డాక్సాప్ వారి మధు రాధాకృష్ణ డాక్సాప్ దంపతులు, మధు శ్రీనివాస దంపతులు బ్రాహ్మణ ఫంక్షన్ హాల్ నిత్యాన్న సత్రం సందర్భంలో ఆ బ్రాహ్మణ ఫంక్షన్ హాల్ కొరకాను అంటే దాంట్లో జరిగే శుభకార్యాలు, మంచి ఉపనయన సందర్భ కార్యక్రమాలు కానీ, వివాహ సందర్భాలు, వివాహం పురస్కరించుకుని జరిగే కార్యక్రమాలు, వివాహ సందర్భాలు మరియు పుట్టినరోజులు, నామకరణాలు అంటే దానికి వచ్చేటి అవి, తర్వాత ఆధ్యాత్మిక సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎన్నో విశేషమైనటువంటి వాటికి ఇవాళ శంకుస్థాపనగా ప్రారంభోత్సవ సందర్భం అంటే శంకుస్థాపన జరిగింది. ఆ సందర్భం పురస్కరించుకొని ఆ దాత నుండి ఇవాళ 5 లక్షల రూపాయలు ఒక రూమ్ డోనర్గా వారు ఇచ్చినటువంటి శుభ సందర్భం పురస్కరించుకొని వారికి ఆ రాజరాజేశ్వర స్వామి, శారదా అమ్మవారు మరియు ఆదిశంకరులు, రాజరాజేశ్వర స్వామి కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు బ్రాహ్మణులు అందరూ కూడాను ఆశీర్వదించినట్టుగా భావించి వారందరికీ ఆశీర్వాదం చేస్తున్నాం.
ఒక రూమ్ డోనర్.
శతమానం భవతి శతాయు పురుష
బ్రాహ్మణ నిత్యాల సత్రంలో ప్రత్యేకంగా ఇలవేలుపు రాజరాజేశ్వర స్వామి, నార్త్ తెలంగాణలో ఎన్ని బ్రాహ్మణ కుటుంబాలు అన్ని కూడా ప్రతి మొక్కుబడి కూడా రాజేశ్వర స్వామి దగ్గర చేసుకుంటూ ఉంటారు. మరి వారి కోసం, వారి సౌలభ్యం కోసం దాదాపు ఒక 5 నుంచి 6 రూపాయల నిర్మాణం చేస్తూ ఉన్నాం.
ఒక రూమ్లో దాంట్లో భాగంగా కూడా మధు గుండయ్య గారు ఒక స్వాతంత్ర సమరయోధులు, అందరికీ సుపరిచితులు. వారి పేరు మీద మరి లక్ష్మమ్మ గారు, నాయక్ చంద్ర శ్రీనివాస్ గారు ఆ రూమ్కి 5 లక్షల రూపాయల డొనేషన్లో భాగంగా ఈరోజు 1 లక్ష రూపాయలు సమర్పించింది. మిగతాది కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం చేసేది సమాజం కోసం. మనం పర్మనెంట్ కాదు, మనం చేసే కార్యక్రమాలు మంచి కార్యక్రమాలే, పుణ్య కార్యక్రమాలే మంచి చేసి వస్తున్నాయి కనుక అనేక మంది బ్రాహ్మణ్యం కొన్ని వేలాది మంది ప్రతి సంవత్సరం కూడా ఉపనయనాల పేరు మీద, పుట్టివెంట్రుకల పేరు మీద, దర్శన పేరు వస్తున్నారు కూడా అందరికి సౌలభ్యం కోసం ఇచ్చినందుకు వారికి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనం కోరుతాం.